మీలో ఎంతమందికి ఈ curry తెలుసు? అదేనండి chamadumpalacurry. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఇది పులుసు పెడతారు, ఇంకా ఒక్కొక్క సైడు ఒక్కోలా పిలుస్తారు. ఇంకా మా సైడ్ అయితే చామదుంపలు అంటాము, కొందరు చామగడ్డలు అంటారు, ఇంకేవేవో అంటూ ఉంటారు. బట్ మా సైడ్ చామదుంపలు అని పిలుస్తాము. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాకైతే ఈ curry చాలా ఇష్టం. చాలామంది ఈ curry జిగురుగా ఉంటాయి కదా చామదుంపలు, అందుకోసం ఇష్టపడరు. బట్ ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ మనం చామదుంపల్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేస్తేనే పీల్ అనేది ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత పీల్ తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. ఇవి మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పసుపు పసుపు వాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం పీల్ చేసుకున్న చామదుంపలను అయితే వేసుకోవాలి. చామదుంపలు కనుక పెద్దగా ఉంటే హాఫ్ ఆఫ్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మూత మధ్య మధ్యలో తీసుకుంటూ ఇలా ముక్కలన్నిటిని బాగా కలుపుకోవాలి. అడుగు పడుతూ ఉంటుంది కదా, సో ఇంకా అలా అడుగు పట్టకుండా మధ్య మధ్యలో మనం మూత తీసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం కొంచెం కుక్ అయిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇలా కారం వేసి కారం ముక్కలకి బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ముందుగానే మనం చింతపండు నానబెట్టుకుని పులుసు తీసుకుని ఉంటాం కదా, సో ఆ పులుసుని అయితే ఇందులో వేసుకోవాలి. చింతపండు కొంచెం క్వాంటిటీలోనే తీసుకోండి, మరీ ఎక్కువ వేస్తే పుల్లగా ఉంటుంది. సో కొంచెం క్వాంటిటీలో తీసుకొని పులుసు తీసుకొని ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇంకా ఆ పులుసు వాటరే సరిపోవు కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో మళ్ళీ కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుంటే చామదుంపలను ముందే మనం బాయిల్ చేసుకున్నాం కాబట్టి curry అయితే త్వరగానే ఉడికిపోతుంది. ఇలా టెన్ మినిట్స్ అయితే curry అయితే రెడీ అయిపోతుంది. ఇలా curry రెడీ అయిన తర్వాత లాస్ట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ ఉంది. వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వెల్లుల్లి జీలకర్ర వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, curry అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా curry అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా కొత్తిమీర కూడా ఉంటే కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి. అంతే అండి, ఈజీగా అయిపోయింది. ఇంకా వీడియో ఇంతవరకు ఎలానో చూసారు, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. ఉంటాను మరి, బాయ్.